భావించి ఉదయమే ఉదయ్ బాబు, అంటే ఉదయ్ బాబు సార్ మాకు ఇక్కడ నిన్నటి సెషన్లో ఉదయమే ఉదయ్ బాబు వచ్చి అనుకున్నట్టు తాను అనుభవాలు పంచే, తన యొక్క అనుభవాలు పంచిండు. శ్రీకారంతో ఇట్టి శిక్షణ, శ్రీకారంతో ఇట్టి శిక్షణ ప్రారంభమైనది. ప్రారంభ పరీక్ష, ప్రారంభ పరీక్షతో ప్రారంభిస్తున్నాం సార్. కోరుకున్నట్లు కోర్సు లక్ష్యాలను, కోరుకున్నట్లు కోర్సు లక్ష్యాలను నానా విధాలుగా నాగేందర్ సార్. భాషాభిరుచి బహు విధముల నుంచి, భాషాభిరుచి బహువిధములుగా నుంచి బహుముఖ ప్రజ్ఞులు వీరు. బహుముఖ ప్రజ్ఞులు సార్, అందరూ కూడా మనం మేధావులు. బహుముఖ ప్రజ్ఞులు వీరు బహుబంధముగా నుంచి, అంటే అన్న అక్క అలాంటి మా బంధుత్వాలు ఉన్నాయి సార్. నాణ్యమైన విద్య మనందరి మధ్య, నాణ్యమైన విద్య మనందరి మధ్య సామర్థ్యాల వారీగా బోధన సత్యనారాయణ. సత్యనారాయణ సార్ వచ్చిండు. సామర్థ్యాలు, భాష సామర్థ్యాలు అభ్యాస ఫలితాలు, భాష సామర్థ్యాలు అభ్యాస ఫలితాలు సానపట్టాలి సాధనలో, సానపట్టాలి సాధనలో. అప్పుడే, అప్పుడే జయ విజయాలంటూ, జయ విజయాలంటూ చెప్పే జయరాం సార్. మా హాస్టల్ సార్. వచన కవితను, వచన కవితను లక్ష్మీనారాయణ చెప్పే, వచన కవితను లక్ష్మీనారాయణ చెప్పే మొదటి రోజు మాకు ముచ్చటగా ముగిసే.